అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక Govinda Govinda.
Hello guys, welcome back to our channel Priya tho Saradaga. నేను అమెరికా నుంచి ఇండియా వెళ్ళిన తర్వాత శ్రీ వెంకటేశ్వర స్వామి గానామృతం అయితే పెట్టుకున్నాము. కళ్యాణం అయితే చాలా బాగా జరిగింది.
హరే శ్రీనివాస హరే శ్రీనివాస హరే శ్రీనివాస హరే శ్రీనివాస. శ్రీనివాసుడు పద్మావతిని చూచుట.
లేట్ కమ్మర్స్
శైలజ, అదిగో ఆంటీ వాళ్ళు లాస్ట్ మళ్ళీ
ఫోటోలు బొట్టడా
అందరూ చెండు కూడా అమ్ముకోండమ్మా. లాస్ట్ మళ్ళీ నువ్వే ఫస్ట్ నువ్వే, లాస్ట్ నువ్వే.
హ్యాపీ ఫెస్ట్ ఎందుకే బాగుంది.
అక్కడ పసుపు లావణ్య, లావణ్య బయట పసుపు నీళ్ళు పెట్టారా? అదిగో నీళ్ళ గిన్నె, నీళ్ళ గ్లాసు బయట పెట్టాడు. వాళ్ళకి తెలియదు, మన వాళ్ళే మధ్య మధ్య. ఓం కరుణాకరాయ నమః, ఓం భక్తవత్సలాయ నమః, ఓం శిశుమారాయ స్థల నివాసిని విశ్వ కళ్యాణమూర్తయే మంగళం శ్రీ మహాలక్ష్మి నిత్య శ్రీ నిత్య వెంకటరమణ గోవింద గోవింద గోవింద. కింద పెట్టేసి పూలు అక్షంతలు చేతిలో.
అంతటి పుణ్యము నాకే దక్కిన ఈ జన్మమేక ధన్యముగా ఎరుకల మొదలు పెట్టే మూల దేవతలకు ముందుగా మ్రొక్కి మంకామ కొప్పులోన సన్నజాజులు ఒకరికొకరి కొప్పులోన చారణేసి మల్లె పూలు సత్యభామ కొప్పులోన సన్నజాజులు.
బాగా నలగాలి.
కళ్యాణ నిధయే నిధయేర్తినాం శ్రీ వెంకట నివాస కళ్యాణమూర్తయే మంగళం శ్రీ మహాలక్ష్మీ నిత్య శ్రీ నిత్య మంగళం.
అమ్మ బొట్టు
వాసునికి పద్మావతికి తీపి గుర్తుగా మిగిలెనుగా.
జగడపు
జనముల జాతర సగిడల మంచపు జాతర జగడపు జనముల జాతర. మల్లలు తురుముల ముడిచిన బరువున మల్లపు సరసపు మురిపెమున, మల్లలు తురుముల ముడిచిన బరువున మల్లపు సరసపు మురిపెమున, జల్లున పుప్పొడి జారగ పతిపై చల్లే రతి
లావణ్య స్వామిని తీసుకో, అబ్బాయికి మాల ఇప్పించు.
జారగపతిపై చల్లే రతి వరపు భుజముల పై పై కడు సింగారపు నెరవడి గంధవడి, భారపు భుజముల పై పై కడు సింగారపు నెరవడి గంధవడి, చేరువ పతిపై కింద గోపియరన్న కరియనిల్లవే ఆ హిందీ మరచియో మాధవ
రెండు పట్టుకొని తిరగండి రౌండ్. ముందుకు నడవండి, ముందుకు నడవండి, ముందుకు నడవండి. బంధు నాయన
కడగోలు కైయిల్ల బడియలిల్లవే మడలియ కట్టుకొండ పోరలిల్లవే కడగోలు కైయిల్ల బడియలిల్లవే కృష్ణ బృందావనది కొల్లులు ఇల్లవే అందు గోపియరెన్న కరియలిల్లవే ఆ హిందీకే మరటియో మాధవ రాధ మాధవ
ఇద్దరు పక్క పక్కకు వచ్చి అక్కడ నుంచి చల్లు. వాకిలి దాకా వెళ్ళక్క. ఒకళ్ళు అమ్మాయి, నువ్వు తోలుపాకులు పట్టుకోమ్మా, తలంబ్రాలు నువ్వు పట్టుకో, ఇది నాన్నగారికి ఇవ్వు, నువ్వు తలంబ్రాలు పట్టుకో, మీరు ఇది పట్టుకోండి. అక్కడికి వెళ్ళండి, వాకిలి దగ్గరికి వెళ్ళండి. ఇద్దరు కలుపుకోండి. మా పూలు చల్లండి అమ్మా, పూలు చల్లండి, పూలు చల్లండి.
కేశవ.
పద్మక్క వాళ్ళు వస్తున్నారు, లేవండి, మళ్ళీ వాళ్ళకి కనపడకూడదు. మాధవ బంధు నా రండి రండి, పెరుమాళ్ళకి పెరుమాళ్ళకి చల్లండి. కృష్ణ బృందావనది కొలులు విల్లవే. కళ్యాణం పాట మొదలు పెట్టుకుందామా? ఘట్టం చేపించేసుకుందాము. ఇంకా ఉందిగా, చాలా ఉంది, పాదాలు కడగడం అంతా ఉంది కదా.
చాలా ఉంది.
ఆ పెరుమాళ్ళు ఏం చేయండి చేయండి. ఏడు కొండల వాడా, పక్క పక్కన నడవండి, పక్క పక్కన నడవండి. ఎదురుపాలు అయిపోయింది కదా, ఇద్దరు కలిసి నడవాలి. నిత్య కళ్యాణ వాస కిందకి జరపమ్మ, తలంబ్రాలు వస్తుంది.
గట్టి మేళము బిగంటి మృగంగ తపస్సులన్నీ డమడమ పేలగ పండితులందరూ ఏకగళమున సమయోచితపు మంత్రాలు చదవగా
మాల కూడా కిందకి పెట్టు రౌండ్. తాంబూలం తీసేసి స్లోగా స్లోగా. శ్రీనివాస్
తాకిచ్చండి, ఇట్లుంటారు స్వామి. పెట్టండి ఇదే పాదాల కాడ.
శిరమును వంచగా ముత్తైదువులే
అంకుల్ మీరు స్వామి తాగించి అమ్మవారి దగ్గర పెట్టండి.
ముడులను వేసెను స్వామి.
అదే
శ్రీనివాసుడే సూత్రము కట్టగ పద్మావతియే శిరమును వంచగా
మా తల మీద చల్లండి. ముత్తైదువులే అక్క, తలంబ్రాలకు ఒకళ్ళు రండి.
జడలు ఎత్తగా
స్వామి తల
మూడు ముడులను వేసెను స్వామి.
ఏడుకొండలవాడ
గోవిందా గోవిందా
నిత్య కళ్యాణ వాస,
గోవిందా గోవిందా
నిత్య సామ్రాణి వాస.
గోవిందా.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక
గోవింద
సరిపోయింది సరిపోయింది, చాలు చాలు
గోవింద గోవింద.
చాలా.
పారాయణంలోకి రండమ్మా.
ఇదండి
జంధ్యం సేవించుకోండి. జంధ్యం జంధ్యం
వచ్చిన బంధు జనాలే సిగ్గుపడుతూ అమితానందము పొందెనుగా.
కళ్యాణమాల, కళ్యాణమాల
దోసిలి నిండా ముత్యాలు పోసి మంత్రాలెన్నో
మధ్యలో నుంచి
మీ చేయి పైన పెట్టండి. అలా దగ్గరికి రండి, దగ్గరికి దగ్గరికి రండి.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద
గోవిందా.
మీరు స్వామికి నమస్కారం చేసి అమ్మవారి దగ్గర ఇలా చూడండి, బొటన వెళ్తే ఇలా నెట్టండి, లేదా ఈ రెండు చేతుల మధ్య నుంచి ఉంచండి. బొటన వెళ్తే ఇలా నెట్టండి. నీవు అమ్మవారి స్వామివారికి నమస్కారం చేసి అమ్మవారికి ఉంచండి. మీరు అమ్మవారికి నమస్కారం చేసి స్వామివారికి ఉంచండి. బొటనేలతో నెట్టండి. ఆ బొటనేలతో నెట్టండి.
పెట్టిన బయటికి నెట్.
అమ్మా అలా నెడుతూ ఉంచేసి ఉంచేసి ఒకేసారి ఉంచేసి పర్వాలేదు. అంటే ఇలా ఉత్తగా ఇవ్వకూడదు.
తరములు నిలచిన జగములు మురిసి శ్రీనివాస కళ్యాణం శ్రీనివాస కళ్యాణంలో
ఎవరికైనా నువ్వు పాలు మీరు పైన పెట్టండి.
పెళ్ళి కూతురు పేరంటాల
అందరు లేండి.
సిగ్గుపడి పెళ్ళి కూతురు.
ఆ పూలు ఇందులో ఉంచేసావా?
ఆడు.
బ్యాచ్ ఒకేసారి వస్తున్నారు కదా. జూమ్.
వృత్తులు మెత్తగా తాకంగా రాముని సీతల్లో రాముడు
అమ్మా తలంబ్రాల వయసు వాళ్ళు ఇంకా ఉంటే ముందుకు రండి అమ్మా. అమ్మా అన్నీ ఒక ప్లేట్లో పెట్టి లాస్ట్ ఆరగింపు పెడతాం.
అరే శ్రీనివాస, ఒక్క నిమిషం.
అక్క అయిపోయింది అది.
అరే అక్క, హేమక్క, వీడియో ఆన్ అవ్వలేదే.
ఇదిగోండి ఇక్కడ పెడితే అన్నీ ఆరగింపు పెడతాం. సున్నా చూసి సేలుతున్నా అట్లా ఆడిన వాళ్ళు ఫైన్ కట్టాలి. ఎంత పెరుమాళ్ ఆయన అనుగ్రహించాలి నీకు, మాది కాదు. ఆయనకి ఎంత చెల్లిస్తావో ఆయన ఇస్తాడు, మేమేయం.
వస్తున్నా వస్తున్నా అక్క.
మనం అడ్డం ఉన్నాం, అది ఆంటీ అరుస్తుంది కూర్చో. ఎలాంటి సందడే సందడి నీకుందా?
ఇట్లా కింద కనమ్మా స్వామి ముఖం కనపడుతుంది. ఆంటీ
తెలుగు అడ్డతో కొడతారు.
అచ్చా అచ్చా, అందరు తూచి తూచి గేమ్ ఆడుతున్నారు.
హరే శ్రీనివాస.
గేమ్ తర్వాత కూర్చోండి. పార
మా అందరి తలంబ్రాలు వచ్చారా? పారాయణంలో ముందుకు వెళ్దాము. మళ్ళీ తర్వాత గోవిందనామాలో కొబ్బరికాయలు కొట్టు. అమ్మ ఏడుకో.
బ్రహ్మాండ రూప గోవింద భక్త రక్షక గోవింద ఆశ్రిత పక్ష గోవింద హరి గోవింద తిరుమలవాస గోవింద తులసి వనమాల గోవింద.
మీరు ఆవిడకి మెల్ల వేయండి. నువ్వు ఇటు వీలు చూసుకోమ్మా, ఎటు క్రాస్గా నుంచో, కనపడతారు.
ఆంటీ ఒకసారి
నువ్వు ఉంచమ్మా. అక్షింతలు మీరు వేసుకోండి, మీరు వేసుకోండి అక్షింతలు
ముందు పట్టుకోండి.
మీరు వేసుకోండి. మీకు అక్కడికి వెళ్ళి తీర్థం ప్రసాదం తీసుకుని.
మీరే ఏమైంది? ఐటమ్స్ ఐటమ్స్ చెప్పండి. Items items.
సగం పెట్టు, పచ్చిమిరపకాయలు సగం పచ్చిమిరపకాయలు.